అప్పట్లో స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని పాటలు పాడుకున్నాయి ఈ రెండు దేశాలు. మరి ఇప్పుడు రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేసినా భగ్గుమని మండిపోయే పరిస్థితికి వచ్చింది సిచ్యువేషన్. ఏ రెండు దేశాలు అని అనుకుంటారా? అవేనండి పాకిస్తాన్ అండ్ ఇరాన్. అసలు జిగిరీ దోస్తులు అయిన పాక్ ఇరాన్లకు ఎక్కడ చెడింది? ఇరాన్ అలా చేయటం పాకిస్తాన్కు నచ్చలేదా? ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వటమే పాక్ చేసిన తప్పా? మరి మరో యుద్ధం రానుందా? పాకిస్తాన్ ఇరాన్ మధ్య సంబంధాలు ఎలా ఉండేవో తెలుసుకోవాలంటే మనం చాలా సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. మనం రెండిటి సరిహద్దుల నుంచి చూడటం ప్రారంభించాలి. పాకిస్తాన్ తన సరిహద్దును ఇరాన్తో పంచుకుంటుంది. ఇరాన్, పాకిస్తాన్ రెండూ ఇస్లామిక్ దేశాలు. పాకిస్తాన్ సున్నీ మెజారిటీ దేశం, ఇరాన్ షియా దేశం. పాకిస్తాన్, ఇరాన్ 904 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్నాయి. ఈ ప్రాంతం మాదక ద్రవ్యాల రవాణా, ఉగ్రవాదానికి కేంద్రంగా ఉంది. బలూచిస్తాన్ రెండు దేశాలలో విస్తరించి ఉన్న ప్రాంతం. మత విభేదాలు, బలూచి వేర్పాటువాదుల కార్యకలాపాలు పరిస్థితిని మరింత దిగజార్చాయి. జైష్ అల్ అదాల్ బలూచిస్తాన్ నుంచి పనిచేస్తుంది. ఇక్కడే దాని రహస్య స్థావరాలు ఉన్నాయి. ఇరాన్ దాడులకు సుదీర్ఘ చరిత్ర ఉంది. US director of national intelligence ప్రకారం జైష్ ఆల్ అద్ల్ 2013 నుంచి ఇరాన్లోని పౌరులు, ప్రభుత్వ అధికారులపై మెరుపుదాడి చేస్తోంది. హత్యలు, కిడ్నాపుల వంటి ఘటనలకు పాల్పడుతోంది. అక్టోబర్ 2013లో ఈ సంస్థ 14 మంది ఇరాన్ భద్రతా సిబ్బందిని చంపింది. 2019లో ఇరాన్లోని paramilitary group Islamic Revolutionary Guard కార్డ్స్పై ఆత్మాహుతి దాడి చేసి 27 మంది సిబ్బందిని హతమార్చింది. అదే ఏడాది 14 మంది ఇరాన్ భద్రతా సిబ్బందిని కూడా ఈ సంస్థ సభ్యులు కిడ్నాప్ చేశారు. ఇది సరిపోదు అన్నట్టు సున్నీ షియా శాఖల విభజనలు రెండు దేశాల మధ్య మరింత అగ్గిరాజేసింది. జైష్ అల్ అద్ల్ అలాగే షియా సున్నీల కారణంగా రెండు దేశాల మధ్య సంబంధాలు ఉద్రిక్తంగా మారటం మొదలయ్యాయి. అసలు పాకిస్తాన్ను గుర్తించిన తొలి ముస్లిం దేశం ఇరాన్. 1950 ఫిబ్రవరి 19న ఇరాన్, పాకిస్తాన్ ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. పాకిస్తాన్ మొదటి ప్రధాని లియాఖత్ అలీ ఖాన్ 1949లో ఇరాన్ రాజధాని టెహ్రాన్ను సందర్శించగా, ఇరాన్ షా 1950లో పాకిస్తాన్ను సందర్శించారు. పాకిస్తాన్లో పర్యటించిన తొలి దేశాధినేత ఆయనే. అదేవిధంగా 1955లో అమెరికా నేతృత్వంలోని బాగ్దాద్ ఒప్పందంలో పాకిస్తాన్, ఇరాన్ భాగమయ్యాయి. 1965, 1971లో భారత్తో జరిగిన యుద్ధంలో ఇరాన్ పాకిస్తాన్కు పూర్తి రాజకీయ, అదేవిధంగా దౌత్యపరమైన మద్దతు ఇచ్చింది. 1963లో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలను పునరుద్ధరించడానికి ఇరాన్ సహాయం చేసింది. అలా ఇరాన్, పాకిస్తాన్ మధ్య స్నేహం మరింత బలపడింది. కానీ 1979 ఇస్లామిక్ విప్లవం రెండు దేశాల మధ్య సంబంధాలలో చీలిక తెచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ సైనిక జోక్యాన్ని రెండు దేశాలు ఖండించాయి. రెండు దేశాలు ఆఫ్ఘన్ సమూహాలకు మద్దతు ఇచ్చాయి. ఇరాన్ నాన్ పష్తూన్ తరగతికి మద్దతు ఇచ్చింది. కానీ పాకిస్తాన్ ముజాహిదీన్ ప్రధానంగా పష్తూన్లకు మద్దతు ఇచ్చింది. దీంతో రెండు దేశాలు ఎడముఖం పెడముఖంలా వ్యవహరించటం మొదలుపెట్టాయి. 1989లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి సోవియట్ యూనియన్ వైదొలిగిన తర్వాత కూడా రెండు దేశాల మధ్య సంబంధాలు సత్సంబంధాలు లేవు. ఇదిలా ఉండగా కాబూల్ స్వాధీనం చేసుకున్న తర్వాత తాలిబాన్ మజర్ షరీఫ్లో చాలామంది ఇరాన్ దౌత్యవేత్తలను, షియాలను చంపింది. దీని కారణంగా తాలిబాన్ ఇరాన్ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. దీంతోపాటే పాకిస్తాన్ ఇరాన్ మధ్య సంబంధాలు కూడా క్షీణించాయి. అప్పటి నుంచి పేరుకు మిత్రదేశాలుగా ఉన్నప్పటికీ లోలోపల మాత్రం రెండు దేశాలకు అంతర్యుద్ధం పరిస్థితి నెలకొంది. తీవ్రవాద సంస్థలకు పాకిస్తాన్ ఆశ్రయం ఇవ్వటం ఇరాన్ దేశానికి నచ్చేది కాదు. ఆ ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహించేవారు ఇరాన్ సరిహద్దుల్లో ఆ దేశ యువతను పెడమార్గం పెట్టేవారు. సహజ వాయువు, చమురు నిక్షేపాలతో ఇరాన్ ఆర్థికంగా బలంగా ఉండగా అంతర్గత రాజకీయ సంక్షోభం, పాలనలో మితిమీరిన సైనిక జోక్యం, అవినీతి, రాజకీయ అనిశ్చితి, ఉగ్రవాద కార్యకలాపాల వల్ల పాకిస్తాన్ అంతకంతకు దిగజారిపోయింది. అయితే పాకిస్తాన్ దేశానికి మొదటి నుంచి ఇరాన్ దేశంతో సరిహద్దు సమస్యలు ఉన్నాయి. పైగా వివిధ తీవ్రవాద సంస్థలకు పాకిస్తాన్ ఆశ్రయం ఇవ్వటం ఇరాన్ దేశానికి నచ్చేది కాదు. ఆ ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహించేవారు ఇరాన్ సరిహద్దుల్లో ఆ దేశ యువతను పెడమార్గం పట్టించేవారు. పేరుకు ఇస్లాం దేశాలు అయినప్పటికీ పాకిస్తాన్ పాటిస్తున్న ఉగ్రవాద అనుకూల నిర్ణయాలు నేపథ్యంలో ఇరాన్ దౌత్యపరంగా దూరం పెట్టడం మొదలుపెట్టింది. అయితే ఇది ఇటీవల చినికి చినికి గాలివానలాగా మారి రెండు దేశాల మధ్య దూరాన్ని మరింత పెంచింది. అంతేకాదు, ఇరాన్ సరిహద్దుల్లో ఉగ్రవాదుల కార్యకలాపాలు పెరిగిపోతున్న నేపథ్యంలో ఆ దేశం సంచలన నిర్ణయం తీసుకుంది. అది కాస్త రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. తన దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ ఆశ్రయమిస్తున్న ఉగ్రవాదులు కార్యకలాపాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో దాడి చేసింది. అయితే ఈ దాడులను ఇరాన్ సమర్థించుకుంది. తమ దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ ఆశ్రయమిస్తున్న ఉగ్రవాదులు ఇటీవల తమ కార్యకలాపాలను తీవ్రతరం చేశారని, దీనివల్ల తమ దేశ అంతర్గత భద్రత ప్రమాదంలో పడిందని ఇరాన్ ఆరోపించింది. ఈ ఉగ్రవాదాన్ని అణచివేసేందుకు తాము దాడులకు పాల్పడినట్టు ఇరాన్ ప్రకటించుకుంది. ఈ దాడుల వల్ల భవిష్యత్తులో ఉగ్రవాదులు తమ దేశ సరిహద్దుల్లో కార్యకలాపాలు నిర్వహించాలంటే భయపడాల్సి ఉంటుందని హెచ్చరించింది. సామరస్యతకు నిలువుటద్దం లాంటి తమ దేశంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించటం కుదరదని పాకిస్తాన్ దేశానికి పరోక్షంగా హెచ్చరికలు పంపింది. అయితే ఇరాన్ చేసిన ఈ దాడులతో పాకిస్తాన్ స్పందించింది. సరిహద్దుల వెంట ఇలా దాడులు చేస్తే మా వైపు నుంచి కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. ఇరాన్ చేసిన దాడుల్లో ఇద్దరు పిల్లలు మృతి చెందారని, ముగ్గురు గాయపడ్డారని పేర్కొంది. అంతేకాదు, ఇరాన్ దేశ రాయబారిని పిలిపించుకొని పాకిస్తాన్ విదేశాంగ కార్యాలయం నిరసన వ్యక్తం చేసింది. ఇరాన్ ఆర్థికంగా బలంగా ఉండటంతో తమ దేశ గగనతలాన్ని దుర్వినియోగం చేస్తూ తమ సార్వభౌమాధికారాన్ని సవాల్ చేశారని పాకిస్తాన్ ఆరోపించింది. ఇరు దేశాల మధ్య దౌత్యపరంగా చిన్న చిన్న తేడాలు మాత్రమే ఉన్నాయని, వాటిని పరిష్కరించుకోవటానికి అనేక మార్గాలు ఉన్నాయని, కానీ వాటిని ఇరాన్ విస్మరించిందని పాకిస్తాన్ ఆరోపించింది. ఇస్లాం మతం పాటిస్తున్న తమను ఇరాన్ ఉగ్రవాద దేశంగా చూస్తూ దాడులు చేయటం సరికాదని హితవు పలికింది. గత 48 గంటల్లో ఇరు దేశాలు ప్రారంభించిన దాడులు, ప్రతిదాడుల యుద్ధాన్ని ప్రపంచం మొత్తం గమనిస్తోంది. 2024 జనవరి 16 మంగళవారం పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉగ్రవాద సంస్థ జైష్ అల్ అదల్ స్థావరాలపై ఇరాన్ దాడి చేసింది. బలూచిస్తాన్ ప్రాంతంలో ఉగ్రవాదుల స్థావరం లక్ష్యంగా తాము దాడులు చేశామని ఇరాన్ ప్రకటించింది. జైష్ అల్ అదిల్ అనే ఉగ్రవాద సంస్థకు చెందిన రెండు ప్రధాన కార్యాలయాలపై డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేశామని ఇరాన్ ప్రకటించింది. అయితే ఈ దాడుల్లో ఎంతమంది చనిపోయారు అనే విషయాన్ని మాత్రం ఇరాన్ ప్రకటించలేదు. జైష్ అల్ అదిల్ అనేది సున్నీ మిలిటెంట్ గ్రూప్. ఈ సంస్థ పాకిస్తాన్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తోందని ఎప్పటినుంచో ఆరోపణలు ఉన్నాయి. ఇది ఇరాన్లోని సిస్తాన్ బలూచిస్తాన్ సరిహద్దుల్లో ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తుందని తెలుస్తోంది. అయితే ఈ సంస్థ కార్యకలాపాలపై ఇరాన్ ఎప్పటినుంచో ఆందోళన వ్యక్తం చేస్తోంది. పలుమార్లు పాకిస్తాన్ దేశాన్ని కూడా హెచ్చరించింది. అయినప్పటికీ ఉపయోగం లేకపోవటంతో దాడులు చేసింది. అయితే పాకిస్తాన్ వాదన మరొకలా ఉంది. ఉగ్రవాదం అన్ని దేశాలకు పెద్ద సమస్యగా పరిణమించిందని, ఉగ్రవాదం వల్ల బాధపడే దేశాలు కలిసికట్టుగా ఆ సమస్యను ఎదుర్కోవాలని, అంతేకాని ఉగ్రవాదం పేరుతో సరిహద్దుల వెంట దాడులు చేయటం సరికాదని, ఏకపక్షంగా దాడులు చేస్తే అది దేశాల మధ్య అంతరాన్ని మరింత పెంచుతుంది, అది ఇతర సమస్యలకు కూడా దారితీస్తుందని పాకిస్తాన్ ఇరాన్ దేశాన్ని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసింది. ఉగ్రవాదం వల్ల తమ దేశం కూడా బాధింపబడుతుందని, తనని తాను ఓ బాధిత దేశంగా ప్రపంచానికి చూపించుకోవటానికి పాక్ ప్రయత్నిస్తోంది. కానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్ అని ప్రపంచ దేశాలు ఎరిగిన సత్యం మరి ఇప్పుడు సడన్గా తాను ఉగ్రవాద బాధిత దేశమని ముసలి కన్నీరు కార్చినా నమ్మే పరిస్థితిలో లేదు. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. ఎప్పుడూ ఉగ్రవాదులకు అనుకూలంగా మలుచుకోవటం, ఉగ్రవాద సంస్థలే లక్ష్యంగా ఇరాన్ దాడులు చేస్తే ఈ దాడులకు ప్రతిచర్యలు ఉంటాయని, మేము కూడా ఇరాన్పై దాడులు చేస్తామని చెప్పటం ఓ రకంగా ఉగ్రవాదులకు అండగా మేము ఉన్నట్టు పాకిస్తాన్ చెబుతుందని అందరికీ అర్థమైంది. అందుకే పాక్ని ఓ బాధిత దేశంగా చూడటం లేదు. అందుకే ఇరాన్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పెరుగుతుండటాన్ని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయే తప్ప రెండు దేశాల మధ్య సయోధ్యకు ఏ దేశం ముందుకు రావటం లేదు. ఇప్పటికే ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయిన పాకిస్తాన్ ఇప్పుడు ఇరాన్తో యుద్ధానికి దిగితే ఆ దేశ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోవటం ఖాయం. ఎందుకంటే ఇరాన్ ఆర్థికంగా సంపన్న దేశం కాబట్టి యుద్ధం వల్ల కొంతమేర నష్టపోయినా త్వరగా కోలుకునే అవకాశం ఉంది. కానీ పాక్ మాత్రం కోలుకోలేని దెబ్బతింటుంది.